అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. షేర్ మార్కెట్ మోసం షాక్, ఇరవై రెండు లక్షల రూపాయలు కొట్టేసి పరారైన సైబర్ ముఠా. షేర్ మార్కెట్లో పెట్టుబడి పేరుతో సైబర్ నేరగాళ్లు గద్వాల జిల్లా ఉండవల్లి మండలం ఇటిక్యాలపాడు గ్రామానికి చెందిన వెంకటేశ్వరరెడ్డి నుంచి ఇరవై రెండు లక్షల ముప్పై వేల రూపాయలు కొట్టేశారు. రెండేళ్లుగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్న వెంకటేశ్వరరెడ్డికి ఇటీవల వాట్సాప్లో ఒక లింక్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేయగా యాభై రూపాయలు వేలు పెట్టుబడి పెట్టితే మూడు లక్షల రూపాయలు వస్తాయని యాప్లో ప్రకటన కనిపించింది. ఇది నిజమేనని నమ్మిన అతడు జూన్ ఇరవై ఐదున ఒకటి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాడు. వెంటనే యాప్లో మూడు లక్షల రూపాయలు జమ అయినట్లు చూపించడంతో ఉత్సాహపడి జూన్ నుంచి సెప్టెంబర్ వరకు మొత్తం ఇరవై రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల రూపాయలు పెట్టుబడి పెట్టాడు. తర్వాత యాప్లో యాభై లక్షల రూపాయలు బ్యాలెన్స్ ఉన్నట్లు కనిపించింది. డబ్బు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకు వెళ్లగా అకౌంట్లో బ్యాలెన్స్ లేదని తెలిసింది. యాప్ నిర్వాహకులకు ఫోన్ చేస్తే పదమూడు లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టితే మాత్రమే డబ్బు విత్డ్రా చేయవచ్చని చెప్పారు. మోసపోయినట్లు గ్రహించిన వెంకటేశ్వరరెడ్డి సెప్టెంబర్ ఐదున సైబర్ క్రైమ్ పోలీసులకు మంగళవారం ఉండవల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఎస్సీఐ శేఖర్ తెలిపిన వివరాల ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ మోసం వంటి సంఘటనలు తెలంగాణలో పెరుగుతున్నాయి. ఇటీవల కడపలో షేర్ మార్కెట్ పేరుతో పన్నెండు కోట్ల రూపాయలు మోసం చేసిన సోమశేఖర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. ముప్పై మంది బాధితులు ఫిర్యాదు చేశారు. మహబూబ్ నగర్లో పదిహేను కోట్ల రూపాయలు మోసం, నారాయణపేటలో కోట్లు కొట్టేసి పరారైన ముఠా పట్టుకున్నారు. వాట్సాప్ లింకులు, ఫేక్ యాప్ల ద్వారా మొదట చిన్న లాభాలు చూపించి నమ్మకం కలిగించి పెద్ద మొత్తాలు కొట్టేస్తున్నారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు ఎస్ఈబీఐ రిజిస్టర్డ్ ప్లాట్ఫారంలు మాత్రమే ఉపయోగించాలని పోలీసులు సూచిస్తున్నారు. జాగ్రత్తలు సూచనలు: వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో వచ్చే అనుమానాస్పద లింకులు, యాప్లు ఓపెన్ చేయవద్దు. ముఖ్యంగా షేర్ మార్కెట్ లాభాలు ప్రలోభపెట్టేవి. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు జీరోధా, గ్రూ వంటి ఎస్ఈబీఐ రిజిస్టర్డ్ యాప్లలో మాత్రమే పెట్టండి. అధికారిక వెబ్సైట్లలో వెరిఫై చేయండి. మొదట చిన్న లాభాలు చూపించి మరిన్ని డిపాజిట్లు చేయమని చెప్పితే అప్రమత్తంగా ఉండండి. ట్యాక్స్ లేదా ఫీజు డిమాండ్లు మోస సంకేతం. ఓటీపీ, బ్యాంక్ వివరాలు ఎవరితోనూ షేర్ చేయవద్దు. అనుమాన యాప్లు డౌన్లోడ్ చేయవద్దు. సైబర్ మోసం జరిగితే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి ఎస్ఈబీఐ, ఆర్బీఐ క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి.